అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో కడలి గారు, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నాను. Thank you. Female friendships ఎక్కడో అండర్ రేటెడ్ అని అనిపిస్తుంది. కానీ కొన్ని కొన్ని సార్లు అవే life saving emotionally and mentally అనిపిస్తుంది. So why they are so underrated female friendships?
ఎవరో కొన్నిసార్లు అంటే నేను స్కూల్లో ఉన్నప్పుడు, కాలేజ్లో ఉన్నప్పుడు I'm not like other girls, నేను అందరు అమ్మాయిలా కాదు అని మనం ఫీల్ అయిపోయి, ఎవరన్నా అబ్బాయిలు వచ్చి ఏ she's of less drama, అంత డ్రామా ఉండదు, అంత డ్రామా అంటే చాలా పొగడ్తలా తీసుకునేదాన్ని. నేనే కాదు చాలామంది. But then it took some time for me to realize, no, I am like other girls. I wanna be like other girls.
ఏంటి అదర్ గర్ల్స్ లా ఉండడం అంటే ఏంటి మీ దృష్టిలో?
అందరిలాగా, అందరు అమ్మాయిలాగా ఉండడమే అండి. It's nice. నేను అమ్మాయినే కదా! అమ్మాయి అమ్మాయిలా కాకపోతే ఎలా ఉంటుంది?
కరెక్ట్.
దాన్ని ఎందుకంత డిజోన్ చేసుకోవాలి మనం?
అంతే.
ఫీమేల్ ఫ్రెండ్‌షిప్స్ చిన్నప్పుడు కూడా మనం రకరకాల కండిషనింగ్ వింటూ పెరుగుతాం. అందుకే అంటారా రెండు కొప్పులు ఒక చోట కలిసి ఉండవని. ఎవరన్నారు ఆ మాట? ఏ మగాడు అనుంటాడు.
ఆడదానికి ఆడదే శత్రువు అంటారు.
ఇదేంటిది?
ఏంటి అసలు అది?
ఎవరు చెప్పారు అది?
ఎందుకు వచ్చింది అది?
ఎవరో గిట్టనోళ్ళు ఎవరో అనుంటారు.
అంతేనా?
అంటే అండ్ then I realized <clears throat> ఇద్దరు ఆడవాళ్ళు లేకపోతే ఒక గ్రూప్ ఆఫ్ ఆడవాళ్ళు కలిసి ఉంటే the creativity, the talk, the energy and the positivity, solutions కూడా not just logically but also emotional presence అది చాలా ఎక్కువ ఉంటుంది. అది తట్టుకోలేక ఇట్లాంటి చెత్త సామెతలన్నీ పుట్టించారేమో అనిపిస్తుంది.
కరెక్ట్. అయితే అమ్మాయిలు కలిస్తే గాసిపింగ్ ఎక్కువగా ఉంటుంది అంటారు. కొంతమందికి అది స్ట్రెస్ రిలీవింగ్గా అనిపిస్తుంటుంది.
Yeah!
కరెక్టేనా?
Could be possible. Yeah! Because you feel safe to talk anything over with them. And you talk shit and you talk which matters.
Good things as well.
Yeah! You make sense, you make nonsense. Everything is nice in female friendships.
Okay.
There is no judgment. There is no logical answering. ఏ నీ ప్రాబ్లమ్ నేను సాల్వ్ చేసేస్తా. లేదు. వాళ్ళు చేయరు. Oh yeah! I've been there. అలా అయింది.
వింటే చాలు.
వింటే వింటారు. We listen and we don't judge. Yeah!
Secrets పెట్టుకోరు అమ్మాయిలు అని అంటూ ఉంటారు.
మగాళ్ళు కూడా పెట్టుకోరు.
నిజంగానేనా?
అసలు సీక్రెట్ అనేదే పెట్టుకోవడానికి కాదు.
సీక్రెట్ అంటే ఎవరికి చెప్పకూడదుగా. అలా ఏం లేదు, రహస్యంగా ఉండాల్సిన అవసరం
ఒక్క సీక్రెట్ కూడా చెప్పకుండా ఉండలేం మనం.
ఉండలేం కదా.
మనుషులం మనం.
ఎందుకు అలాగా? Like
That is there. I mean like yeah, it goes.
nature అంతే, human nature.
Maybe after 10 years it comes out. Maybe after 20 years it comes out. Say some may die with you, but it haunts you. I don't think there's such thing called secret. Secret అనే బుక్ చదివావా? చదవలేదు భయ్యా. వాళ్ళే సీక్రెట్ అని రాసాక చదివితే బాగోదని చదవలేదు.
కాలేజాలో.
వెరీ ఒక ఫ్రెండ్షిప్ని ఒక టీనేజ్ నుంచి నెక్స్ట్ మదర్హుడ్ బియాండ్ that వరకు కూడా కొంతమంది క్యారీ ఓవర్ చేస్తూ ఉంటారు. ఆ కన్సిస్టెంట్ ఫ్రెండ్షిప్స్ని ఎలా మెయింటైన్ చేయాలి?
మీరే చెప్పాలి. మీ బెస్ట్ ఫ్రెండ్ ఎప్పటి నుంచి? సిక్స్త్ నుంచి ఫ్రెండ్, సెవెంత్ నుంచి?
సిక్స్త్ క్లాస్ నుంచి we are best friends, yes.
మరి మీరు చెప్పండి.
ఇప్పటికి కూడా.
కొట్టుకోలేదా మీరు మధ్యలో?
ఓ, కొట్టుకున్నాము, మాట్లాడడం మానేసాము, మళ్ళీ కలిసిపోయాము. నా ఎవ్రీడే మాట్లాడతాం.
నైస్.
కంపల్సరీ.
గొడవలు అవుతాయి అయితే?
డెఫినెట్లీ.
ఎలా రిజాల్వ్ చేస్తారు?
అంటే అక్కడ రిజాల్వ్ చేయడానికి ఏం లేదు. నా గురించి తనకు, తన గురించి నాకు తెలుసు. సో అక్కడ ఇష్యూ ఏం ఉండదు. గొడవలు అంటే మాక్సిమం ఇప్పుడు గొడవలు కూడా మానేసాం.
అయిపోయింది, ఆ phase అయిపోయింది.
ఫేజ్ కూడా అయిపోయింది. గొడవలు ఏం పడము. ఒకరి బాధలు ఒకరు వింటాం అంతే. సొల్యూషన్లు కూడా ఏం ఇచ్చుకోం, జస్ట్ వింటాం.
అంతే ఉండాలి, ఒకళ్ళు వినడానికి ఉండాలి. అంటే ఇప్పుడు నా బెస్ట్ ఫ్రెండ్స్తో కూడా అంతే. నాకు ఒక బంచ్ ఆఫ్ ఫీమేల్ ఫ్రెండ్స్ ఉంటారు. అబ్సల్యూట్లీ నో జడ్జ్మెంట్. అసలు absolutely no logical answers, absolutely no shaming there. అసలు లేదు అక్కడ. నిన్న <clears throat> అక్షిత ఫోన్ చేసి ఏడుస్తుంది వీడియో కాల్లో. ఏంటి అంటే, లోన్లీగా ఉంది నాకు, నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు. ఆమె అబుదాబిలో ఉంటుంది.
అయ్యో.
పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. నేను ఇక్కడ ఒకదాన్ని, నాకు కూడా ఏడుపు వస్తుంది అంటే, ఇద్దరం కలిసి ఫ్లో యాప్ ఓపెన్ చేసుకొని, అరే మన ఇద్దరికి ఓవులేషన్ అవుతుందిరా, అందుకే మన హార్మోన్స్ బాగా ఎమోషనల్ గా ఉన్నాం మనం అనేది దాన్ని we realised.
ట్రూ.
అది సాయంత్రం ఫోన్ చేసి నాకు రైట్ సైడ్ నొప్పి వస్తుంది అని అంది. ఏం లేదు, ఎగ్ రిలీజ్ అయి ఉంటుంది, అందుకే నొప్పి వస్తుంది.
అంతే.
ఈ రోజు పొద్దున్న నాకు నొప్పి వచ్చింది. దానికి చెప్పాను, యాజ్ సైకిల్ సింకింగ్ ఏంటే, కాంటినెంట్స్ దూరంలో ఉండి కూడా. అంటే మరి రోజు కన్సిస్టెంట్ గా నీతోనే మాట్లాడతాను కదా నేను.
Definitely.
I mean, like, yeah, it happens.